నెల్లూరు నగరంలోని 8వ డివిజన్ స్టోన్ హౌస్పేట తదితర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ మంత్రి పొంగూరు నారాయణ నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి ఆయన పర్యటించారు. ఆయా ప్రాంతాల్లోని ప్రతి దుకాణానికి వెళ్లి వ్యాపారస్తులను, ప్రజలను వారు ఆప్యాయంగా పలకరించి కరపత్రాలను పంపిణీ చేసి టీడీపీ మేనిఫెస్టోను వివరించారు. రానున్న ఎన్నికల్లో తమ మద్దతు తెలుగుదేశం పార్టీకి ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం ద్వారా ప్రజలకు టీడీపీ లక్ష్యాన్ని వివరిస్తున్నట్లు చెప్పారు. అరాచక పాలన సాగిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు సరైన బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందన్నారు. వైసీపీ నియంతృత్వ పాలన వలన అటు ప్రజలు ఇటు అధికారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. అధిష్టానం నిర్ణయం మేరకు తాను పనిచేస్తానని ఓ ప్రశ్నకు సమాధానం నారాయణ చెప్పారు. చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకే తాను నెల్లూరు నగర నియోజకవర్గంలో పోటీ చేస్తున్నట్లు స్పష్టం చేశారు. 2024లో జరగనున్న ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం విజయం సాధించబోతుందని చెప్పారు. అనంతరం టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై నగర ఎమ్మెల్యే అనిల్పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. దమ్ముంటే నెల్లూరు సిటీలో పోటీ చేయాలని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజానాయుడు, జిల్లా అధికార ప్రతినిధి కువ్వారపు బాలాజీ, జిల్లా మహిళా జనరల్ సెక్రటరీ విజయమ్మ, రాష్ట్ర ఆర్యవైశ్య నాయకులు కొండ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరులో 6వ డివిజన్ అయినటువంటి ఈ సోనస్పేట ఏరియాలో ఈరోజు యాక్చువల్గా భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో తిరగటం మొదలుపెట్టాం. ఈ భవిష్యత్ గ్యారంటీలో ఉన్న విషయాలను అందరికీ వివరించడం ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఎక్కడికి పోయినా, ఎందుకంటే ఇక్కడంతా ఎక్కువగా షాప్స్ ఉంటాయి, షాప్స్లో ఎక్కడికి పోయినా వాళ్ళు చెప్పేది ఒకటే, మాకు ప్రశాంతమైన వాతావరణం కావాలి, లా అండ్ ఆర్డర్ చక్కగా మెయింటైన్ చేసే వాతావరణం కావాలి, మా వ్యాపారాలు మేము చేసుకుంటాం. జనరల్గా ఇక్కడ ఇండియాలోనే కాదు, మన నెల్లూరులోనే కాదు, ప్రపంచంలో ఏ దేశంలో అయినా తీసుకోండి, ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉండి ప్రశాంతంగా ఉంటుందో, ధర్నాలు అటువంటివి ఉండవో, అలాంటి కంట్రీస్లో పెట్టుబడులు పెడతారు వచ్చి. పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుబడి పెట్టాలంటే ఫస్ట్ అక్కడ ఉన్న వాతావరణాన్ని ఫస్ట్ అసెస్ చేస్తారు, లా అండ్ ఆర్డర్ని చూస్తారు. కానీ మన నెల్లూరులో ఈ 5 సంవత్సరాల్లో నేను చెప్పలే, మీరే చూస్తున్నారు, అరాచకం. అరాచకం అంటే ఎవరన్నా ఒకరో మాట్లాడినా వాళ్ళు తీసుకుపోయి స్టేషన్లో వేయటం, లేదా వాళ్ళు బిల్డింగ్ పగలగొట్టడం, లేదా వాళ్ళ షాప్కి లైసెన్స్ క్యాన్సిల్ చేయించడం. నిజంగా చాలా దారుణం.
ఎంత దారుణం అంటే ఒక 7వ డివిజన్లో ఒక షాప్కి యాక్చువల్గా క్లోజ్ చేయమన్నారు. వెంటనే ఆ హెల్త్ ఆఫీసర్ ఎవరైతే ఉండారో దానికి సంబంధించి వాళ్ళకి నేను ఫోన్ చేశా. ఏమండి అక్కడ ఏ సెక్షన్ మీద దేని కింద మీరు చేస్తున్నారు, ఫీజు ఏదో కట్టాలంటే ఆయన కడతాడంటే ఫోన్ ఎత్తడు. ఆ హెల్త్ ఆఫీసర్ ఫోన్ ఎత్తడు. ఆయన ఇప్పుడు అపాయింట్ చేసింది నేనే. ఆఖరాకి మావాడు ఫోన్ ఎత్తపోయి ఇస్తే, మావాడు 7వ డివిజన్ ప్రెసిడెంట్ వేణు ఫోన్ ఎత్తపోయి ఇస్తే, నేను ఇప్పుడు మాట్లాడలేను సార్, నేమనుకోవద్దు అంటే ఆఫీసర్లను అంత భయపెట్టేశారు. ఆఫీసర్లని అంత భయభ్రాంతులు చేసేసారు వీళ్ళు. అది ప్రజాస్వామ్యం కాదు. ఆఫీసర్లు కూడా స్వేచ్ఛగా వాడు పని చేయాలా. సరే ఇంకెందుకని తీసుకుపోయి హైకోర్టులో వేసాం. న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, కోర్టు స్టే ఇచ్చింది, అయిపోయింది. అసలు అంత అవసరమా చెప్పండి? చిన్న ఇష్యూ. అతను లైసెన్స్కి ట్యాక్స్ కట్టాలా, is ready to pay. సెక్రటరియట్కి పోయాడు, ఏది ఇక్కడ సెక్రటరియట్కి పోతే మాకు పలానా అని చెప్పందే మేము కట్టించుకోము, అది ఆన్సర్. ఇంక సెక్రటరియట్ ఎందుకు? ఆ సెక్రటరియట్లో ఆ సెక్రటరీలు ఎందుకు? అలా జరుగుతుంది ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన. సెక్రటరీ మాకు ఆ నాయకుడు చెప్తేనే మేము ఎంటర్టైన్ చేస్తాం, అప్లికేషన్ ఇస్తాం. ఇదే పరిపాలన. నేను 5 సంవత్సరాల్లో ఎక్కడా ఇంటర్ఫీర్ కాలేదండి. 5 సంవత్సరాలు మినిస్టర్గా చేస్తే నేను ఇంటర్ఫీర్ కాలా, మా వాళ్ళని ఇంటర్ఫీర్ కానిలా, ఆఫీసర్లను స్వేచ్ఛగా వాళ్ళు పని చేసుకోమన్నా. అది పరిపాలన. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు ఇన్వాల్వ్ కాలేదండి, మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ కావద్దనేవాడు. అధికారులు వాళ్ళు పని చేయనండి, బట్ అధికారులకు జీవోలు మీరు ఇవ్వండి. అధికారులకు జీవోలు ఇచ్చే బాధ్యత గవర్నమెంట్ది. అంటే మినిస్టర్స్ అసెంబ్లీలో చట్టాలు చేయటం, ఆ చట్టాలకు తగ్గట్టుగా జీవోలు ఇవ్వటం, ఆ జీవోలకు తగ్గట్టుగా అధికారులు చేస్తున్నా లేదు చూడటం వరకే మన పని. అంతేగాని మన వాళ్ళకి డిక్టేట్ చేసి జీవోలను పక్కన పెడితే అది పరిపాలన కాదండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అలా జరుగుతుంది. అక్కడ ఆర్డర్ వేస్తే ఇక్కడ చేయటం అది కరెక్ట్ కాదు, అది పరిపాలన కాదు. అది మన బ్రిటిష్ వాళ్ళు కూడా అలా పరిపాలించాల. బ్రిటిష్ వాళ్ళు కూడా కొందరు బెటర్గా చేశారు. పూర్వకాలంలో రాజుల కాలంలో రాజు ఏది చెప్తే అది, లేదా రాజు సలహాదారుడు మంత్రి ఏది చెప్తే అది, ఎవరికైనా ఉరి శిక్ష అంటే ఉరి శిక్ష, లేదంటే లేదు. అదేవిధంగా ఉంది. ఎంతమంది సఫర్ అవుతున్నారు. కాబట్టి అయిపోయింది, ఇంకా కొద్ది రోజులే, బహుశా ఇంకొక 2 months లోపలే ప్రెస్ నోట్ వస్తుంది, ఎలక్షన్ నోటిఫికేషన్ సంబంధించి. ఎలక్షన్స్ ఒక 3 మంత్స్లో వస్తాయి. ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చాలామంది షాపులు తిరిగిపోతే సార్ రోజులు లెక్క పెడుతున్నాం సార్ అంటున్నారు. రోజులు లెక్క పెడుతున్నాం అంటే రోజులు లెక్క పెడుతున్నాం అనే స్టేజ్కి ప్రజలు ఉండారంటే అది పరిపాలన కాదు. ఖచ్చితంగా 2024లో అత్యధిక సీట్లతో తెలుగుదేశం వస్తుంది. ఖచ్చితంగా ప్రజలకి వాళ్ళు సుపరిపాలన అంటే ప్రశాంతంగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకునేటట్టుగా జరిగేటట్టుగా చేయడం జరుగుతుంది. Thank you.
ఎక్కడికి వెళ్ళినా ఏదో టౌన్లో ఏ టీ అంగట్లో చూసినా ఇదే డిస్కషన్. సారు ఇంతకుముందు ఎంత డెవలప్ చేశాడు, పాపం ఓడిపోయాడు, అయ్యో పాపం అనేది ఎక్కడ పట్టినా ఉంది. అయ్యో పాపానికి పోటీ లేదు. ఎందుకంటే సార్ చేసిన పనులు అవి, అలాంటి పనులు ఇది భారతదేశం ఎక్కడ జరగని పనులు. ఇక్కడ చూస్తే రాష్ట్రంలో చూస్తే ఒక పక్క కరెంటు మొత్తం 9 సార్లు పెంచారు. మనకి షాక్ కరెంటు పట్టుకుంటే కాదు, కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ కొడుతుంది. అదే రకంగా ఇంటి పన్నులు పట్టుకుంటే, కాగితం పట్టుకుంటేనే మన గుండె దడదడ కొట్టుకుంటుంది. నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, ఏది కూడా తినేటట్లేదు, కూడా ఏది కూడా కొనేటట్లేదు. పరిస్థితి ఘోరంగా ఉంది. మన సారు ఉన్నప్పుడు మున్సిపల్ మంత్రిగా ఒక్క పైసా కూడా ఆ రోజు ఆయన ట్యాక్స్ పెంచలేదు. అదే రకంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఒక్క పైసా కూడా ఆ రోజు కరెంటు పెంచలేదు. దేంట్లో కూడా ఒక్క పైసా. అనేక సంక్షేమాలు చేసినటువంటి ప్రభుత్వం, అనేక ఇళ్ళు కట్టించినటువంటి ప్రభుత్వం. ఇన్ని నారాయణ గారు చేసిన చెప్పాలంటే ఒకటా రెండా అండర్ గ్రౌండ్ అనేది చెప్పొచ్చు. మేని ఇల్లు కట్టి 46,000 ఇల్లు చెప్పాలనా, అదే రకంగా పార్కులు చెప్పాలనా, అదే రకంగా ఇల్లు చెప్పాలనా, అదే రకంగా రోడ్లు చెప్పాలనా, ఒకటా రెండా అన్ని కట్టించిన మహానుభావుడు. ఈరోజు చూస్తే మంత్రిగా ఉన్నవాళ్ళు ఎటుపోయినారు. నేను ఒకటి అడుగుతున్నా, మొన్నటిదాకా అబద్ధాలు మాట్లాడాడు, నారాయణ కనపట్లేదు, నారాయణ కనపట్లేదు. ఈరోజు నువ్వు ఎటుపోయావు అని నేను అడుగుతున్నా. ఈరోజు నువ్వు నియోజకవర్గం ఎదుర్కొంటున్నావు, ఎక్కడ పోటీ చేయాలని అంటే నారాయణ గారిని ఓడించలేము అని నీ పార్టీ డిసైడ్ అయిపోయింది, నువ్వు డిసైడ్ అయిపోయావు. అందుకని ఇంకా నారాయణ గారి ఎన్నికలు జరగటం లాంఛన ప్రాయం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అనిల్, నీకు దమ్ము ఇప్పటికైనా ఉంటే, నువ్వు మాట్లాడిన మాటలు నువ్వు కట్టుబడి ఉంటే, దమ్ముంటే నీ పార్టీకి నీకు నెల్లూరు టౌన్లో పోటీ చేయి. దాదాపు డిపాజిట్ లేకుండా ఓడిపోతామని చెప్పి తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ ఏ మాటనా కూడా సహించం. నిన్ను తీవ్రంగా నిన్ను ఎండగడతామని కూడా హెచ్చరిస్తున్నాం.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజలు వచ్చే వాళ్ళందరూ ఏమంటున్నారంటే, తప్పు చేసామయ్యా మేము, బంగారం లాంటి ఆయన ఓడించుకున్నాం మనం, ఈసారి ఆ తప్పు మేము సరిదిద్దుకుంటాం. ఎందుకనంటే రాజకీయ నాయకులు రెండు విధాలుగా ఉంటారు. ఒకరు హామీలు ఇస్తారు, గెలిచిన తర్వాత చేస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తారో లేదో మనకు తెలియదు. సార్ అట్లా కాదు, 500 చిల్లర కోట్లతో ఎంతో డెవలప్మెంట్ చేశాడు. మీరందరూ చూస్తూనే ఉండారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే వాటి మీద మూతలు పెట్టించేదానికి కూడా ఈ గవర్నమెంట్కి అది శక్తి లేదని అంటే ఇంకేం మాట్లాడుకోవాలా? స్కూటర్లలో పోయేవాళ్ళు, సైకిళ్ళల్లో పోయేవాళ్ళు, ఆయన భగవంతుళ్ళు అంటే ఆయన అండర్ గ్రౌండ్ బ్రిడ్జి పెట్టిస్తే దాని మీద మూతలు కూడా ఇచ్చలా. అంతలా తప్పు జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలా? ఇల్లుందా? రాజధాని ఉందా? కట్టిన రాజధానిని డెవలప్మెంట్ చేశారా? అది కూడా లేదు. ఆ విధమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. మళ్ళా మన అదృష్టం బాగుండే సారు ఇక్కడ క్యాండిడేట్గా నిలబడడం జరిగింది. ఆయన గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని బల్లే, ఆయనకు అవసరం లే, అసలు ఈ విధంగా తిరగాల్సిన పని బల్లే. ఎన్నో ఇన్స్టిట్యూట్కి కోట్లకు అధిపతి అయిన ఆయన ప్రజలకు నేను సేవ చేయాలా, పోయినసారి నాకు ఓట్లేసి నన్ను గెలుపు ఫైనల్ దాకా తీసుకొని వచ్చారు, ఓడిపోయాను. మళ్ళా ఈరోజు నేను నిలబడి వాళ్ళ రుణం తీర్చుకోవాలనే ఒక ఉద్దేశంతో ఆయన మన మధ్యకి రావడం జరిగింది. మేమంతా ప్రాణం పోయినా సరే ఆయన ఈసారి మొత్తం ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twill shirts. Branded men's wear pi buy 2 get 2, buy 1 get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.